శుభోదయం ప్రియ మిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ మిత్రులారా, జాగ్రత్త పడండి అని హెచ్చరించిన ప్రభు మెలకువగా నుండి ప్రార్థన చెయ్యండి అని మరి ఒక ఆజ్ఞను కూడా ఇచ్చారు. ప్రభు యొక్క రాకడను గూర్చి, ఆయన సన్నిధిలో ఎత్తబడుటను గూర్చి ఎన్నో విషయాలు తన శిష్యులకు చెబుతూ వచ్చారు ప్రభువారు. ఆ జాగ్రత్తలలో భాగంగానే మెలకువగా నుండి ప్రార్థన చేయడం అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయం. ప్రభు రాకడలో ఎత్తబడడానికి, ప్రభు ముందు నిందారహితులుగా, నిష్కల్మషులుగా, నిర్దోషులుగా ఆయన ముందు కనిపించడానికి మనం మెలకువగా నుండి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. చాలామంది ప్రార్థిస్తున్నారు కానీ మెలకువ అనేది లేదు. మెలకువగలిగిన వాడు తాను ముందు ఏం జరుగుతుందో చూడగలుగుతాడు. నిద్రపోయిన వానికి తన ముందు ఏం జరుగుతుందో తెలియదు కదా. అలాగే చాలామంది ఆధ్యాత్మిక నిద్రలో ఉన్నారు. తమ ముందు ఏం జరుగుతుందో, తమ లోపల దుష్టుడు ఏ కార్యం జరిగిస్తున్నాడో, సంఘమును ఏ విధంగా చెడగొడుతున్నాడో చూడలేని నిద్రమత్తులో ఉన్నారు చాలామంది దేవుని పిల్లలు. వారిలో నీవు కూడా ఉన్నావేమో ఒక్కసారి పరిశీలన చేసుకో, పరీక్షించుకో. నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము అన్నాడు. ఆధ్యాత్మిక నిద్రలో ఉన్నవాడు ఆధ్యాత్మిక చావులో ఉన్నట్టే కదా. ప్రియమిత్రులారా, దుష్టుడైన సైతాను తలపెడుతున్న కుతంత్రాలను గ్రహించాలంటే నీవు మెలకువగా ఉండాలి, జాగరూకుడవై ఉండాలి. జాగరూకుడవై ఉండి దానిని ఎదిరిస్తూ ప్రార్థన చేసిన నాడే దేవుని ముందు యోగ్యునిగా నిలబడడానికి నీకు అర్హత, అవకాశాలు దొరుకుతాయి.
దుష్టుడు తలపెట్టే కార్యాలకు తల వంచుకుని నిలబడడం కాదు, తల ఎత్తి వాణ్ణి ఎదిరించడానికి దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. ప్రియమిత్రులారా, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడన్న మాట మర్చిపోయారా? దుష్టుడు చేసే పన్నాగాలు, కుతంత్రాలను గ్రహించడానికి మేల్కొని ఉన్న స్థితిలో మొదట మనం ఉండాలి. వాడు చేసే కుతంత్రాలను గ్రహించిన మరుక్షణం ప్రభు ఇచ్చిన అధికారపు ప్రభు అనుగ్రహించిన అధికారాన్ని ఉపయోగించి యేసు నామమున ప్రకటన చేయి. పాతాళపు శక్తులన్నీ పారిపోతాయి, అంధకార శక్తులన్నీ అదిరిపోతాయి. బలిష్ఠుడైన పరాక్రమము కలిగిన బలశూరుడైన యేసు నామమున పాతాళపు శక్తులన్నిటినీ బంధించి ప్రార్థన చేద్దాం. నీ ముందు ఎవ్వరు నిలవనేరని యెహోషువాకిచ్చిన వాగ్దానము సొంతం చేసుకుందాం. ఎంత బలమైన దురాత్మ శక్తి అయినా పారిపోవలసిందే. నీ ఆత్మీయ జీవితాన్ని కలతపరిచేదైనా, నీ ఆరోగ్యాన్ని పాడు చేసేదైనా, నీ ఆత్మీయ జీవితానికి నష్టము కలిగించేదైనా, ఏ దుష్టశక్తి అయినా ప్రభు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించి వెళ్ళగొట్టండి. మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యండి అనే ప్రభు ఆజ్ఞ జ్ఞాపకం చేసుకుని మన మట్టుకు మనం జాగ్రత్త కలిగి ప్రార్థనాత్మతో నింపబడిన వారమై దుష్టుణ్ణి ఎదిరిస్తూ దేవుని మార్గములో నడుద్దాం. ప్రభు రాకడలో ఎత్తబడదాం. ఆయన ముందు యోగ్యులుగా నిలబడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.